హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. నా సబ్స్క్రైబర్ అడిగారండి బూందీ మిఠాయి చూపించమని. నేను చెప్పినట్టు చేసుకోండి, చిన్న చిన్న చిట్కాలు పాటించి చక్కగా వచ్చేస్తుంది. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారికి 2 సార్లు చూసి ఒక్కసారి ట్రై చేయండి. రాదు రాదు అంటారు బూందీ మిఠాయి. నేను చెప్పినట్టు కనుక చేశారంటే చక్కగా వచ్చేస్తుంది. లాస్ట్ దాకా బూందీ పొంగాలన్నా నేను చెప్పినట్టు కలుపుకోండి పిండి. నేను శనగపిండి తీసుకున్నానండి. మీరు శనగపప్పు అయినా పట్టించుకోండి, మీకు పచ్చి శనగపప్పు అయినా మిల్లు పట్టించుకోండి. నేను అర కేజీ పిండి ప్యాకెట్ తీసుకున్నాను. ఒక కప్పుతో కొలుసుకుంటున్నాను. 4 కప్పులు అయిందండి పిండి. ఒక ముప్పావు కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. ఒకటి వేసుకోవచ్చు. అప్పుడు శనగపిండి కానీ బియ్యం పిండితో 5 అయింది. ఒక చిటికెడు వంట సోడా, నీళ్ళు పోసి కలుపుకోవాలి. పిండి బాగా కలుపుకోవాలి. 3 బట్టిని నీళ్లు నాకు ఈ పిండికి. బెల్లం 1 కేజీ తీసుకున్నాను. కేజీ గడ్డ ఇది. మీరు దేనితోనైనా నలగొట్టుకోండి. నేను ఈ చాకుతో దరుక్కుంటున్నాను. 800 గ్రాములు తరిగాను బెల్లం. ఇది ఒక 200 ఉంటుంది, తీసి పెడుతున్నాను. ఇప్పుడు ఇది కొలుసుకుందాం. పిండి బియ్యం పిండితో 5 కప్పులు అయిందండి. కొలతలతో కూడా తీసుకోండి. మీరు ఏదైనా కొలత తీసుకున్నారంటే ఇటు కొలుసుకోండి. పావు తక్కువ 5 కప్పులు అయింది శనగపిండి కానీ బియ్యం పిండితో సహా. బెల్లం ఇప్పుడు 3 కప్పులు 4 కప్పులు బెల్లం అయిందండి. పిండి కంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోద్ది బెల్లం. 4 కప్పులు బెల్లం, 5 కప్పులు పిండి అయింది. బూందీ గెరిటైనా తీసుకోండి. నేను ఈ చిల్లులు గిన్నెలు తీసేస్తున్నానండి. పిండి తడుపుకొని గిన్నె స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కొంచెం పిండి వేస్తే అది పైకి తెలిందంటే ఆయిల్ వేడెక్కినట్టు. బాగా ఆయిల్ వేడెక్కనిచ్చి పిండి వేసుకొని లాస్ట్ దాకా ఇట్నే పొంగాలంటే చిన్న చిన్న చిట్కాలు పాటించండి. పిండి గట్టిగా కలుపుకోకుండా అంత అనుగు కాకుండా ఇటు కలుపుకొని అటు తడితేనే పడిపోద్దండి పిండి.
లడ్డు కంటే కొంచెం ఎక్కువ వేగాలండి ఇది. బూందీ కంటే కొంచెం తక్కువ, లడ్డు కంటే కొంచెం ఎక్కువ వేగాలి. ఈ కలర్ వేయించుకోవాలి. తీసి ఒక ప్లేట్లో వేసేసుకొని ఇంకంతా ఇదే కలర్ వచ్చేటట్టు చేసుకుందాం. మధ్య మధ్యలో మనం ఈ పిండి వేసేది, ఈ చిల్లుల గిన్నె ఉంది కదా, ఒకసారి కడిగేసుకోవాలి. ఆ పిండిది అంతా తుడిచేసుకొని అప్పుడు చక్కగా లాస్ట్ దాకా ఇట్నే పొంగుద్దండి. ఆ పిండి కనుక ఆడ అతుక్కున్నదంటే తోకలు వచ్చేస్తాయి. టిప్పు టిప్పుకి పిండి కలుపుకుంటా గెంటతో వేసుకోవాలి. బూందీ తీసి పక్కన పెట్టేసుకున్నాం. అయింది రెడీ. ప్లేట్లకు కొంచెం ఆయిల్ రాసేసుకొని పక్కన పెట్టుకుందాం. నెయ్యి కానీ ఆయిల్ అయినా రాసుకోండి, అంటుకోకుండా వచ్చేస్తాయి. నా దగ్గర ఒక చాక్లెట్ ట్రై ఉంది, దానికి కూడా కొంచెం ఆయిల్ రాసేస్తున్నాను. బూందీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బెల్లంలో ఒక కప్పు నీళ్ళు పోసుకొని, 4 కప్పులు బెల్లానికి ఒక కప్పు సరిపోతాయి. స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. కరిగిన తర్వాత ఇటు వడబోసుకోవాలి. ఇంకో గిన్నెలేకి, పాకం బట్టి గిన్నెలేకి కొంచెం పెద్దదే తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఒక 20 నిమిషాలకి ఉడికింది బాగా పాకం. ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని చూసుకోవాలి ఒక 2 సార్లు. సౌండ్ రావాలి, కటామని సౌండ్ రావాలండి. మధ్యలోకి తిరగాలి, వచ్చింది పాకం. స్టవ్ సిమ్లో పెట్టేసి నెయ్యి వేసుకొని ఒక స్పూను, యాలకుల పొడి ఒక స్పూను, ఒక చిటికెడు వంట సోడా వేసి కలుపుకుంటే చక్కగా మెత్తగా ఉంటుంది బూందీ. మిఠాయి లాస్ట్ దాకా నెల రోజులున్నా బాగా చక్కగా మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉండకుండా. మళ్ళీ నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళు వేసి చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూడు వచ్చేసింది, మధ్యలోకి ఇరిగింది. స్టవ్ మీద నుంచి కిందకి పెట్టేసుకొని పాకం కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటున్నాను ఒక్కదాన్ని నేను. ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు.
కొంచెం కొంచెం పోసుకుంటా కలిపేసుకొని కొంచెం తొందరగానే కలుపుకోవాలి. ఈ ఆయిల్ రాసి పెట్టిన ప్లేట్లు లేచేసుకొని మూటికి చపాతీ కర్రతైనా ఇలాంటిది ఏమన్నా ఉంటే వీటికి ఆయిల్ రాసేసుకొని గట్టిగా ఇట్లా నొక్కేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే నొక్కేసుకోవాలి. ఈ ట్రైలో కూడా వేస్తున్నాను, 2 ప్లేట్లలో ఒక ట్రైలో వేసాను. వేడిగా ఉన్నప్పుడే ఇట్లా గట్టిగా ఒత్తేసుకోవాలి. చాకుతో ఇట్లా గీట్లు పెట్టుకోవాలి, లైన్స్ గీసుకోవాలి. ఏ షేపులు కావాలంటే అవి గీసుకోవాలి. చాకు కొంచెం ఆయిల్ రాసి ఇటు కనుక గీట్లు పెట్టుకున్నామంటే ఆరిన తర్వాత చక్కగా వస్తాయి. ఎమ్మటే పెట్టుకోవాలి గీట్లు కూడా. ఈ మిఠాయికి ట్రై కనుక అయితే బాగుంటుందండి. ఈసారి స్టీల్ది ఒకటి తీసుకోవాలి. చపాతీ కరకైన ఆయిల్ రాసేసి గట్టిగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. 2 గంటలు పెట్టాను పక్కన. 2 గంటల తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఓరకిటి తిప్పితేనే లేసి వస్తుంది, ఎందుకంటే ఆయిల్ రాసి ఉన్నాం కదా, చాక్ కూడా పెట్ట అవసరం లేదు. ట్రైల్ ఏదైతే చక్కగా వచ్చిందండి బాగా. మనం ఆ గీట్లు పెట్టుకున్న దగ్గర టచ్ చేస్తే వచ్చేస్తాయి. మన వీడియోస్లోనండి అన్నీ హెల్దీ రెసిపీసే ఉన్నాయి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారికి 2 సార్లు చూసారంటే, ఒకసారి చేశారంటే చక్కగా వస్తుంది. బూందీ మిఠాయి కుదరదు అని అంటారు, నేను చెప్పినట్టు చేసుకోండి. చిన్న చిన్న చిట్కాలు పాటించి. కొలతకైతే 5 పిండికి 4 బెల్లం వేసుకోండి, దేనితోనైనా మీరు కొలిచేసుకుంటే. వెయిట్లోనైతే అర కేజీ పిండికి 800 గ్రాముల బెల్లం సరిపోద్ది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.